దేశంలో భారీ భూకంపం, భారీ సునామీ హెచ్చరిక. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, భారీ భూకంపాలతో జపాన్ గురువారం చిగురుటాకులా వణుకుపోయింది. నైరుతి దీవులైన కుష్యా, షికోకులో వెంటంటనే 6.9, 7.1 తీవ్రతతో భారీ భూకంప ప్రకంపనలు సంభవించాయి. అయితే ఈ ప్రకంపనల దాటికి భారీ బిల్డింగులు, వాహనాలు అన్నీ ఊగిపోయాయి. జనం భయంతో ఇల్లు, ఆఫీసుల నుంచి బయటికి పరుగులు తీశారు. కాగా భారీ భూకంపం నేపథ్యంలో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. మియాజాకి, కొచ్చి, ఒయోటా, కగోషిమా, ఒహిమ్ ప్రిఫెక్చర్లకు సునామీ హెచ్చరికలు జారీ చేసినట్లు జపాన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ NHK తెలిపింది. ఇక క్యుషులోని మియాజాకి ప్రిఫెక్చర్లో ఇప్పటికే 20 సెంటీమీటర్లకు ఎత్తు మేర అలలు ఎగసిపడుతున్నాయి. ప్రస్తుతం పరిస్థితిని అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. అయితే భారీ భూకంపంతో ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలను ఇంకా వెల్లడించాల్సి ఉంది. పలు చోట్ల భవనాలు కూలినట్లు పేర్కొంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. దక్షిణ జపాన్లోని మియాజాకి ప్రిఫెక్చర్లోని మొదట 6.9 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. USGS ప్రకారం భూకంపం కేంద్రం సముద్రంలో 30 కిలోమీటర్ల లోతులో ఉంది. కొన్ని సెకండ్ల తర్వాత నిచినాన్ నగరానికి ఈశాన్యంగా 20 కిలోమీటర్ల దూరంలో 25 కిలోమీటర్ల లోతులో 7.1 తీవ్రతతో ప్రకంపనలు సంభవించాయని అధికారులు తెలిపారు. అయితే జపాన్కు చెందిన భూకంపం పర్యవేక్షణ ఏజెన్సీ NERV ప్రకారం హ్యూగ్యా నాడా సముద్రంలో ప్రకంపనలు సంభవించినట్లు నివేదించింది. భూకంపం ప్రభావంతో 1 మీటర్ ఎత్తు వరకు అలలు ఎగసిపడే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. తీర ప్రాంతాలు, నదులు లేదా సరస్సులు సమీపంలో నివసించే వారు వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. ఇదిలా ఉంటే కగోషిమా ప్రిఫెక్చర్లో ఉన్న సెండాయ్ అణు విద్యుత్ ప్లాంట్తో ఎలాంటి ప్రమాదం లేదని క్యుషు ఎలక్ట్రిక్ పవర్ కంపెనీ ప్రకటన విడుదల చేసింది. ఇదిలా ఉంటే 2024 కొత్త సంవత్సరం ప్రారంభం రోజునే జపాన్ వరుస భూకంపాలతో చిగురుటాకులా వణుకుపోయింది. జనవరి 1న భారీ భూకంపం తర్వాత 155 సార్లు భూకంపం కనిపించింది. అప్పుడు 7.4 తీవ్రతతోనే వచ్చిన భూకంపం దాటికి పలు భవనాలు కుప్పకూలిపోయాయి. పదుల సంఖ్యలో జనం చనిపోయారు. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching, friends.